శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే గోవింద ప్రభాతే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శమి శమ్యతే పాపం శమి శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమాపహం భూతదయం దాసన మందారం మాకు దయసేయగదే. ఓం అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్. హరి ఓం. రామం భూయో భూయో నమామ్యహం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభ స్తుతే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కరదర్శనం. వక్రతుండ మహాకాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే. గాలి.
అది మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం వేసుకోవాలి. లాస్ట్లో ఎండుమిరపకాయలు. బాగుంది కానీ నాకు కరివేపాకు. అన్నం పలుకు మీద వార్చుకోవాలి. అన్నం గట్టిగా ఉండాలి. తర్వాత వార్చుకుని మగ్గించుకున్నప్పుడు సరిగ్గా సరిపోతుంది. అప్పుడు పొడి పొడిగా వస్తుంది అన్నమాట, పులిహోర బాగుంటుంది. ఇప్పుడు ఇది ఆయిల్లోను ఉప్పు, పసుపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, వేరుశనగకాయ గుళ్ళు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్లో సాల్ట్, పసుపు వేసుకోవాలి. వేసుకుని అన్నం కలిపేసుకోవడమే పులిహోర. లాస్ట్లో నిమ్మకాయ కలుపుకుంటాం, నిమ్మకాయ పులిహోర. ఇంతే సింపుల్. బాగా ఇంకా వేగాలి వేరుశనగకాయ గుళ్ళు. బాగుంటుంది. ఇంగువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది పులిహోర. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు రైస్ వేసుకోవాలి.
అదే అండి మసాలా ఎలాగానే అడిగారు కదా ప్రిపేర్ చేయాలని, నేను సండే చూపిస్తానండి. ఆల్ మసాలా అంటారు కదా, ఇంకా అన్ని కూరలు వేసుకోవచ్చు అన్నమాట. గసగసాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేసి మసాలా తయారు చేసుకుంటాను అన్నమాట. నేను తయారు చేసుకుని అవి వేసుకుంటాను. ఇంకా సోమవారం, ఏకాదశి, దీపాలు వెలిగించే రోజున, ఇంకా వేయను ఉత్తప్పుడు మామూలుగా తినేస్తాను అనమాట కార్తీక మాసం. అందుకని ఆల్ మసాలా రెడీ చేసుకుని అన్ని కూరల్లోనూ అదే వాడతాను నేను. చూపిస్తాను నేను ఎలాగో. మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరు కామెంట్ చేశారండి, కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలని, అది కూడా చేసి చూపిస్తానండి. నీలవేణి గారని ఆవిడ కామెంట్ చేశారు కొబ్బరి అన్నం ఎలా వండాలని, అది కూడా మీకు వండి చూపిస్తాను. సుధా అనే అమ్మాయి ఆవిడేమో మసాలా ఎలా తయారు చేశారు అని అడిగారు కదా, అది కూడా నేను మసాలా వేసి చూపిస్తానండి. సండే ఇప్పుడు వచ్చే వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది నేను నిమ్మకాయ పులిహోర చేశాను కదా, ఇది చల్లారిన తర్వాత నిమ్మకాయ కలుపుకుందాం మనం. చూడండి, ఇదిగో గొలుసు కుట్టు కుట్టాను కదా నిన్న, అది ఈవేళ మళ్ళీ మొదటగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇదిగో గొలుసు కుట్టు ఎంతవరకు కుట్టుకోవాలి. ఇక్కడ పినిస్ పెట్టుకుంటాం కదా పిన్ను స్టెప్, అందుకే ఇక్కడ వరకు ఆపేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ లైన్, ఇప్పుడు పూసలు ఎలా కుట్టాలో చెప్తాను నేను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. కాటన్ దారం ఈ కలర్ పూసల కలర్ ఎక్కించుకోవాలన్నమాట. రెండు ప్యాట్లు ఎక్కించుకుని కింద నుంచి పైకి తీసుకురావాలి సూదిని. ఇలా ఇలా తీసుకొచ్చాక 4 పూసలు ఎక్కించుకోవాలి ఇందులో. ఇంకోటి ఇదిగో నాలుగు పూసలు ఎక్కించుకోవాలి. దీనికి చేర్చి ఇలాగ పెట్టుకోవాలి, ఇలాగ కరెక్ట్గా. ఇప్పుడు ఎలాగా కుట్టాలో మళ్ళీ చెప్తాను. మళ్ళీ వెనక్కి దించుకోవాలి, వెనక్కి రెండు పూసల మధ్యకి తీసుకురావాలి. అది ఇలా రెండు పూసల మధ్యకి అలా తీసుకురావాలి కదా. మళ్ళీ ఇప్పుడు రెండు పూసల మధ్యలోంచి ఇదిగో ఇలాగ ఇలా తీసుకొచ్చాక ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు పూసలు, మళ్ళీ 4 పూసలు ఎక్కించుకోవాలి. 4 ఉండు, ఒకటి ఎక్కువ వచ్చేసింది. అట్టుగా కిందకు దించుకోవాలి సూది. రెండు పూసల మధ్యలోంచి పక్కకైనా పర్లేదు, కొంచెం ఏం పర్వాలేదు. అలా తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ ఇందులోంచి రెండు పూసల మధ్యలోంచి ఇలా తీసుకొచ్చి ఇదిగో ఇలా కుట్టాలి. అదిగో సమానంగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒక 4 పూసలు ఎక్కించుకోవాలి. మళ్ళీ ఇదిగో ఇలాగ 4 పూసలు, ఇలా 4 వచ్చినాయి కదా, ఇంకో 4 కరెక్ట్గా మళ్ళీ కిందకి ఇలా దించుకోవాలి సూది. ఇదిగో వచ్చిందా కరెక్ట్గా. ఈ రెండు పూసల మధ్యలోంచి మళ్ళీ సూది పైకి తీయాలి. పక్క నుంచైనా పర్వాలేదు, ఏం కరెక్ట్గా ఏం ఇలాగ ఇలా తీసేసి అదిగో మళ్ళీ రెండు పూసల మధ్యలోంచి ఇదిగో ఇందులోంచి ఇలా తీయాలి. ఇప్పుడు మళ్ళీ 4 ఇదే వరకు బయట కుట్టించుకోవాలనుకోండి 2500 వరకు ఇచ్చుకుంటారండి. అదే మనం కొనుక్కుని చక్కగా 200 అవుతుంది, 200 కన్నా తక్కువే అవుతుంది మరి. సూదులు పెద్ద సూదులు 2, చిన్న సూదులు పూసలు ఎక్కించుకునే సూదులు చిన్నవి 2, అంటే చిన్న పూసలు, ఈ పూసల మీద కొంచెం పెద్ద సైజు పూసలు, ఇగో ఈ సైజు పూసలు కొనుక్కుని, ఇగో మిర్రర్స్ ఇవి కొనుక్కుంటే, మిర్రర్స్ గోల్డ్ థ్రెడ్ కొనుక్కుంటే మంచి వర్క్ మనం చేసుకోవచ్చు అన్నమాట. కుట్టిన తర్వాత, పూర్తిగా కుట్టిన తర్వాత చూదురు కానీ బ్లౌజ్ నేను ఎలా కుట్టాను, ఇది అసలు చేత్తోనే కుట్టారా అని అనుకుంటారన్నమాట. మీరు కూడా స్టార్ట్ చేసి కుట్టుకోండి, ట్రై చేయండి. ముందు కుట్లు నేర్చుకుని ట్రై చేసి అప్పుడు దాని మీద బ్లౌజ్ మీద కుట్టుకోండి. మనం ఈ పూసలు మనం పట్టుకుని ఏమి ఎక్కించుకోకూడదు. ఇలాగ అన్నాం అనుకోండి, 4 పూసలు ఎక్కేలాగా చూసుకోవాలి. ఇక 4 ఎక్కేసినాయి కదా, చాలా ఈజీ. ఎక్కేసిన తర్వాత ఇది ఇలా పెట్టుకోవాలి. ఇలా పట్టుకుని చూసుకుని మనకి ఎంతవరకు వచ్చినాయి ఇలా పట్టుకుని ఇంకెక్కడికి ఇలా ఇలా పెట్టుకోవాలి. సూది దించాలి. అదిగో అదిగో కిందకి ఇలా దించాలి. కరెక్ట్గా వచ్చిందా? కరెక్ట్గా వచ్చిన తర్వాత ఒకసారి మధ్యలోకి ఇలాగ గొలుసులోకి వెళ్ళిపోయింది. గొలుసు కుట్లోకి వేయకూడదు దారాన్ని. పక్క నుంచి ఇదిగో ఈ రెండు పూసల మధ్యలోంచి ఇదిగో అలా లాగాలి.
అది కథల మాట. ఇటు అటు పూసలు, 4 పూసలు కుట్టుకున్నాం కదండి. 4-5 పూసలు ఇలా దించు పూసలు పెట్టాక ఇలా కిందకు దించాలి. 4 పూసలు దించాక ఈ మధ్యలోను 2 పూసలు 3 పూసలు వెనక్కి ఇలా పెట్టి ఇక అలా టైట్గా లాక్కోవాలి. లాక్కున్నాక 2 పూసలకైనా 3 పూసలకైనా లాగా తీసుకొచ్చి ఇలా కరెక్ట్గా మళ్ళీ 4 పూసలు ఎక్కించుకోవాలి. 4 లేకపోతే 5 కుట్టడం బాగా వస్తే 5 కూడా ఎక్కించుకోవచ్చు. 6 అయితే వద్దు, పక్కకి వెళ్ళిపోతుంది, పూసలు ఇటు అటు వెళ్ళిపోతాయి. అదిగో 5. తర్వాత ఇది కరెక్ట్గా ఇలా పెట్టుకుని ఇలా కిందకు దించేసుకోవాలి దారం. అలా ఇలా చూసుకోవాలి. ఇలా పెట్టుకుని అదిగో అలా కిందకు దించేసుకోవాలి. వచ్చిందా కరెక్ట్గా? అలా వచ్చిన తర్వాత ఇలా మళ్ళీ పైకి దారం తీసుకోవాలి. తీసుకొని 2 లేదా 3 పూసలకి ఇలాగా లాక్కోవాలి. అది కరెక్ట్గా మళ్ళీ 4 పూసలు ఎక్కించుకుంటాం. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది. నేను ఒక లైన్ కుట్టాను చిన్న పూసలతోటి. ట్రై చేయండి, బాగానే వస్తుంది. మొదటిసారి అయినా సరే మీరు కూడా కుట్టుకోవచ్చు బ్లౌజులు. ఒకసారి అలవాటు అయితే ఇంకా బయట కుట్టించుకుంటే మీరే కుట్టుకుంటారు హ్యాండ్ ఎంబ్రాయిడరీ. అది చూడండి, ఇప్పుడు లాస్ట్కి వచ్చేసాం కదా. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడికి ఆపేస్తాను. అదిగో అదిగో దించేస్తాను, అయిపోయింది లైన్. ఇదిగో దీన్ని ఎలా ముడేసుకోవాలో చెప్తాను. ఎందుకంటే 2 పూసల మధ్యలోంచి తీసుకురావాలి సూది. 2 పూసల మధ్య తీసుకొచ్చి కిందకు దించేయాలి. దించేసి ముడేసుకోవాలి. ఇక్కడ ఎందుకు ఆపేసానంటే ఇక్కడ మనం శారీ పిన్ పెట్టుకుంటాం కదా, స్టెప్స్ పెట్టుకుని చీరకి, అందుకే ఇక్కడ ఆపాను. ఇక్కడ మనం పిన్ పెట్టుకోవచ్చు, శారీ పిన్. అంతవరకు చూడండి ఇప్పుడు ఎలాగా ఇదిగో ఇదిగో ఇదిగోండి ముడి కూడా కనపడదు, ఎందుకంటే ఇక్కడ గోల్డ్ క్లాత్ ఉంది కదా, ఇలా పట్టుకొని.